Hi friends, welcome back to our channel. నేనైతే 10 మినిట్స్లో బ్లౌజ్ ఎలా కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఓపెన్ సైడ్ సైడ్ మనం క్లోజ్ మన వైపు పెట్టుకుంటాం కదా. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 సైజ్ అండి. నడుము లూజ్ వచ్చేసి 32 అనమాట. ఈ రెండు కొలతలతోటి షోల్డర్ ఎంత పెట్టాలి, హ్యాండ్ డౌన్ ఎంత పెట్టాలి అనేది మీకు క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. లైనింగ్ ఉంది కదా, క్లోజ్ మన వైపు ఓపెన్ సైడ్ సైడ్ పెట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఈ ఐటమ్స్ అన్ని మీషోలోనే తీసుకున్నాను. రీసెంట్గా అయితే ఇది హ్యాండ్ కరువు తీస్తాం కదా, ఇదైతే తీసాను నేను. హ్యాండ్ ఎలా కరువు తీసి మనము లోతు ఎలా తీస్తామో ఇదైతే స్కేల్ తోటి నేను క్లారిటీగా అయితే వేరే వీడియో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ అండ్ ఫ్రంట్ ఎలా కటింగ్ చేసేది అయితే చూపిస్తా, ఓకేనా? ఇలా లైన్ అయితే గీసేసుకుంటాం కదా, ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఒక లైన్ గీసిన తర్వాత ఖర్చు కోసం ఇంకొక లైన్ అయితే డ్రా చేశాను నేను. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని పట్టి నుంచి కాజా పట్టి వదిలేసి ఎంత వస్తే దాన్ని 4తో డివైడ్ చేసేసుకుంటే మనకు నడుము లూజ్ వచ్చేస్తుంది అనమాట. నేనైతే ముందే అన్నీ రాసి పెట్టుకున్నానండి, అందుకని చెప్పి 8 ఇంచెస్, మళ్ళీ 1 ఇంచు డాట్స్ కోసం, 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నా. నడుము లూజ్ అయిపోయింది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి మనం, ఎగుడు దిగుడు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు లెంత్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి కొలుసుకోవాలన్నమాట. 14.5 వచ్చింది. 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 15.5 వస్తుంది కదా. 1 ఇంచ్ కంపల్సరీ యాడ్ చేయాలన్నమాట, ఎందుకంటే ఖర్చుల కోసం. 15.5 మనము ఇలా డాట్స్ వేసేసుకొని స్కేల్ తోటి లైన్ గీసేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు లెంత్ అయిపోయింది, నడుము లూజ్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇక్కడ నెక్ కూడా ఖర్చు వదిలేసి పైకి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టేసుకుంటే నెక్ లెంత్ కూడా మనకు కొలవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 36 సైజుకి మ్యాక్సిమం 5.5 తీసుకుంటే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఈ 5.5ని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకొని ఒక లైన్ అయితే గీసేసేయాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ డౌన్ కూడా నేను ఒక 6 ఇంచెస్ అయితే తీసుకున్నా, 36 సైజ్ కాబట్టి కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది ఈ మెజర్మెంట్ తోటి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా 36 సైజ్ ఉంటుంది కదా, దీన్ని 4తో డివైడ్ చేసేసుకుంటే ఎంత వస్తుంది, 9 ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి 9 ఇంచెస్ పెట్టుకోవాలి, 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. దీన్ని ఎల్ షేప్లో గీసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఫిట్టింగ్ లైన్ ఒకటి, ఖర్చు కోసం ఒక లైను.
ఇది మనం ఎంత తీసుకున్నది 2 ఇంచెస్ కదా, 1.5 అయింది. కింది నుంచి చంక కొలుసుకుంటే చూడండి కరెక్ట్ సరిపోతుంది ఖర్చు కోసం. అంటే కింద ఖర్చు వదిలి చూసుకోవాలి. ఈ మోటు కూడా 1.5 ఇంచెస్ అయితే కంపల్సరీ తీసేసుకున్నా నేను. హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఇలా బ్యాక్ పార్ట్ నుంచి కొలుసుకోవాలి. నేను చాలాసార్లు అయితే ప్రీవియస్ వీడియోలో చూపించాను, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు చూపించలేదు. 8.5 అయితే రావాలి హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా. ఇక్కడ 1 ఇంచ్ డాట్ ఇలా పెట్టేసుకొని దీన్ని కరువు స్కేల్ తీసేసుకొని ఇలా ఇలా డ్రా చేయాలి. ఇలా దీన్ని ఇలా కలిపేసుకున్నాం కదా, ఇది ఎంత రావాలి, 8.5 రావాలి. ఈ 8.5 వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఖర్చు వదలకుండా చూసుకోవాలి ఫస్ట్. ఇలా చూసుకుంటే చూడండి కరెక్ట్గా 8.5 వచ్చింది కదా, సరిపోతుంది. ఎక్కడ మనకు రింకిల్స్ రావు. ఇక్కడ ఖర్చు వదిలేసి కూడా చూసుకోవాలి, రింకిల్స్ రావు, లూజ్ రాదనమాట, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఒకవేళ రాలేదనుకోండి, ఎక్కువ ఉంటే మనం తక్కువ తీసుకునేది ఉంటుంది, తక్కువ ఉంటే ఎక్కువ లెంత్ తీసుకునేది ఉంటుంది అనమాట హ్యాండ్ డౌన్. ఓకేనా?
ఇక్కడ వచ్చేసి షోల్డర్ నుంచి ఖర్చు వదిలేసి 2.5 అలా షోల్డర్ విడ్త్ పెట్టుకున్నా నేను. ఇక్కడ విడ్త్ వచ్చేసి 2.5 లాగా ఉంది కదా, నేను ఒక 2 లైన్స్ తగ్గించేసి 2 అంటే 2.25 అయితే తీసుకున్నా.
అంటే 2.5 అయినా తీసేసుకోవచ్చు. నేను 2.25 ఎందుకు తీసుకున్నా అంటే ఎక్కడ భుజాలు జారవండి, పైన కింద బ్రాడ్ పెంచుకున్న పైన మనకు తక్కువనే ఉంచుకుంటే బెటర్ అనమాట.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కింద వచ్చేసి 2 ముక్కాల వరకు తీసుకున్నా, కొంచెం బ్రాడ్గా వేస్తుంది గల్ల. పైన వచ్చేసి 2.25 అనమాట. ఇలా గీసేసుకొని బ్రాడ్గా వచ్చేస్తుంది నెక్. పైకి వచ్చేసరికి మనం తగ్గించేయాలి, లేకపోతే షోల్డర్ అనేది జారుతుంది. ఇలా ట్రై చేయండి, ఇక్కడ షోల్డర్ అనేది జారదనమాట ఈ కొలతలతోటి. ఎవరైనా 36 సైజ్ మీదైనా వేరే వాళ్ళదైనా ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం క్రాస్ తీసుకోవాలి. మనం క్రాస్ తీసుకోవడం వలన పట్టేసినట్టు ఉంటుంది అనమాట నెక్. ఇలా షోల్డర్ దగ్గర ఇక్కడ మనకు జారదనమాట. ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ వరకు ఇలా తీసుకుంటే బ్యాక్ డాట్స్ వచ్చేస్తాయి కదా. ఈ బ్యాక్ డాట్స్ వచ్చేసి 4.5 లెంత్ తీసుకున్న ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. అటు హాఫ్ ఇటు హాఫ్ తీసేసుకోవాలి. మనం 1 ఇంచ్ డాట్స్ కోసం తీసుకున్నాం కదా, ఇది సరిపోతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ డాట్ కూడా అయిపోయింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకుంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది మనకు చంక దగ్గర. ఇలా అన్నీ చూసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసేది చూడండి. ఒక 10 మినిట్స్లో మనం బ్లౌజు మొత్తం కూడా కటింగ్ చేయవచ్చు అనమాట. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కూడా రెండు కొలతలతోటి ఎలా షోల్డర్ ఎంత తీసుకోవాలి, హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మనకు హ్యాండ్ రౌండ్ని బట్టి కూడా హ్యాండ్ డౌన్ మారుతూ ఉంటుందండి ఇది.
ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, చిన్న కట్స్ అయితే ఇచ్చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేసి వేరే వీడియోలో అయితే కర్వ్ స్కేల్ ఉపయోగించి ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తాను. ఓపెన్స్ అయితే అటు సైడే ఉన్నాయి, నాకు ఎటు సైడ్ అయినా పెట్టేసుకోవచ్చు, మన సైడ్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు క్రాస్ తీసుకోవాలన్నమాట, స్ట్రైట్ కాదు కాబట్టి క్రాస్గా బ్యాక్ పార్ట్ని తీసేసుకొని ఇలా అంతా సర్దేసుకోవాలి. ఇలా అంతా సర్దుకున్న తర్వాత యాజ్ it ఈస్గా గీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలాగా ఉందో క్రాస్గా ఇలా డ్రా చేసేసుకోవాలి. మొత్తం డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఇలాగా ఇలా పైకి వచ్చేస్తుంది కదా ఫ్రంట్ నెక్. ఇలా తీసేసిన తర్వాత ఈ వీలర్ తీసేసుకొని మనము ఇలా మనం రన్నింగ్ లాగా ఇచ్చేసామనుకోండి, మార్కింగ్ కింద పడుతుంది చూడండి, కనపడుతుంది కదా. ఇక్కడ ఎల్ షేప్లో కూడా మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. వీలర్ ఉండడం వల్ల ఇలా రబ్ చేసేసుకుంటే ఇక్కడ మోటు కానీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా బాగా యూజ్ అవుతుంది అనమాట వీలరు. చూడండి మార్కింగ్ పడింది కదా, ఈ మార్కింగ్ ప్రకారం మనము డ్రా చేయొచ్చు స్కేల్ తోటి. ఇలా ఎల్ షేప్ కూడా చూడండి బాగా కనపడుతుంది కదా. ఇక్కడ చూడండి ఎంత ఈజీగా మనము ఫ్రంట్ బ్యాక్ అనేది తొందరగా కటింగ్. ఈ కొలతలు మనం తీసేసుకున్నాం అనుకోండి కొంచెం అడ్జస్ట్మెంట్ ఉంటుంది అన్నమాట. అంటే బాడీని బట్టి కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. కానీ కొలతలు అయితే 2 ఇంచెస్ మైనస్ చేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ నుంచి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి నాకైతే 5.5 ఉందన్నమాట. అంటే 36 సైజుకు 6, 6.5 వస్తుంది కదా అనుకోవచ్చు, కానీ మనిషిని బట్టి కూడా ఉంటుంది. అంటే నెక్ కొంచెం లెంత్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, అక్కడే నెక్ కూడా ఉంటుంది కొంతమందికి ఇరుగ్గా. అలాంటప్పుడు నెక్ తక్కువ పెట్టేసుకోవాలి. నేనైతే 5.5 పెట్టాను. ఇక్కడ చూడండి ఖర్చు వదిలేసి నెక్కు, ఫ్రంట్ నెక్కు చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా 5.5.
కింద వచ్చేసి కొంచెం ఎక్కువ బ్రాడ్ తీసుకొని పైకి వచ్చేసరికి కొంచెం తక్కువ తీసుకోవాలి. అలా ఉన్నప్పుడే మనకు నెక్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ షోల్డర్ జారకుండా.
కింద వెడల్పుగా వచ్చింది. ఇప్పుడు హుక్స్ పట్టి ఖర్చు వదిలేసి మిడిల్ డాట్ ఒకటి ఇక్కడ ఖర్చుకి కిందికి తీసుకోవాలి కుట్టు కన్నా ఒక పావించి డాట్స్ కోసం తీసుకున్న తర్వాత దీన్ని ఇలా కొంచెం క్రాస్గా వచ్చేసి ఇక్కడికి కొంచెం 2 ఇంచ్ 2 లైన్స్ లాగా వెడల్పు తీసుకుంటే మనకు హుక్స్ పట్టి కాజా పట్టి గ్యాప్ అనేది రాదనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి లైన్ నుంచి 2.5 2.5 తీసేసుకుంటా నేను. 36 సైజ్ కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. డాట్స్ ఇలా మిడిల్లో వచ్చేసి 1కు 2 లైన్స్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ షోల్డర్ నుంచి ఖర్చు వదిలేసి ఇక్కడ ఖర్చు కింది ఖర్చుతో సహా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న డాట్స్ అయితే వేసేసుకోండి. ఫస్ట్
ఒకేసారి లైన్ గీసే కన్నా ఇలా డాట్స్ అయితే పెట్టుకున్న తర్వాత లైన్ గీసేసుకోండి.
చిన్న డాట్స్ అయితే తీసేసుకోవాలి ఫస్ట్. తీసుకున్న తర్వాత మళ్ళీ లైన్ డ్రా చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా 2.5 అయితే లెంత్ తీసుకున్న డాట్ లెంత్. ఇది మీడియం సైజు కిందకి వస్తుంది కాబట్టి ఈ కొలతలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి ఎవరికైనా కూడా. ఇలా ఫస్ట్ డాట్ అయిపోయింది కదా, సెకండ్ డాట్ కింది నుంచి 2 ఇంచెస్ వరకు పెట్టేసుకోవచ్చు. పైన ఖర్చు వదిలైనా ఇలా మిడిల్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నుంచి 2.5 తీసేసుకున్నాం. 2.5 తీసుకున్న తర్వాత ఇక్కడ పావించి పావించి తీసుకుంటాం కదా. ఈ గ్యాప్ వచ్చేసి మనకి ఎంత ఉంటే అంత గ్యాప్ పెట్టుకోండి. నాకు 2.5కి 1 లైన్ 2 లైన్ ఎక్స్ట్రానే ఉంది. ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఎంత విడుతుంటే అంతనే పెట్టుకోండి. మీకు ఎంత ఉంటే 2.5 ఉంటే 2 ఇంచెస్ అయినా, ఇప్పుడు నాకు 2.5కి ఎక్కువే ఉంది కాబట్టి
నేను అంతే తీసుకున్నా. ఇప్పుడు వచ్చేసి లోత్ అనమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకున్నాను కదా, ఆ ఫిట్టింగ్ నుంచి 1 ఇంచ్ వరకు 1 ఇంచ్ నుంచి ఇలా తీసేసుకుంటే మనకు ఫ్రంట్ లోత్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఫిట్టింగ్ నుంచి 1 నుంచి ఇలా తీసేసుకోవాలి. ఓకేనా?
ఇలా ఇలా 3 డాట్స్ అయిపోయినాయి కదా, ఒకే విడతలో ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట షేప్. ఇలా కుట్టేటప్పుడు అక్కడ ఒక పావించి ఇక్కడ ఒక పావించి అయితే తీసేసుకుంటాం. ఇప్పుడు నాకు ఇవి షేప్ పట్టికి ఇప్పుడు ఉంది కదా, ఇవి వచ్చేసి నాకు 11.5 ఉందనుకోండి. ఇప్పుడు 10.5 రావాలి. 1 ఇంచ్ మైనస్ చేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ నుంచి. ఇక్కడ నాకైతే 3.75 వచ్చిందనమాట. ఈ డాట్ వదిలేసి 3.5, ఈ 3.5 నుంచి ఇక్కడ ఈ డాట్ వదిలేసిన తర్వాత 7 రావాలి కదా, అంటే 10.5 రావాలి. ఇక్కడికి వచ్చింది 7, అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా. ఆ ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
ఈ హాఫ్ ఇంచ్ తగ్గితే మళ్ళీ ఈ షేప్ ఇక్కడ మనకు ఫిట్టింగ్ సరిగ్గా రాదు. అందుకని మనకు బ్యాక్ పార్ట్ నుంచి 1 మైనస్ చేసేసుకొని ఎంత వస్తే అంత పెట్టేసుకోవాలి. అంటే డాట్స్ వదిలేసేయాలన్నమాట. అది కొలవకుండా మిగతా అది కొలిస్తే మనకు 1 ఇంచ్ మైనస్ చేసేసుకుంటే ఎంత వస్తే అంత మైనస్ చేసుకున్న తర్వాత రావాలన్నమాట. ఇలా వీలర్ తోటి మనము మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా కట్ చేస్తాం కదా, ఇక్కడ కూడా కొంచెం పావించి ఇక్కడ ముందు నుంచి క్రాస్ తీసుకోవాలి, ఇక్కడ పెంచుకోవాలన్నమాట. అప్పుడు గ్యాప్ రాకుండా మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు కూడా ఈ కొలతలతోటి బ్లౌజ్ కట్ చేసి ఎలా ఉందో మాకైతే కామెంట్ అయితే తెలియజేయండి.
మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
నేను ఫస్ట్ తీసుకోలేదు, మళ్ళీ ఇప్పుడు లైన్ వేసాను చూడండి. ఇక్కడ కూడా మనం కరువు ఫ్రంట్లో తీసుకున్న అలా కట్ చేయాలన్నమాట. ఫ్రంట్ ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవడం వల్ల చూడండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కుట్టేటప్పటికల్లా బ్లౌజు, ఎక్కడ మిస్టేక్ అనేది ఉండదు అనమాట. ఇలాంటి కొలతలు తీసేసుకోవాలి మనము. బిగినర్స్కి కొంచెం అర్థం కాదు కదా, ఇలాంటివి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయితే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బిగినర్స్ అయినా కూడా. షేప్ పట్టి ఉంది కదా, షేప్ పట్టి 10.5 తీసుకున్నా, 11 ఉంది, 11 వరకు అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత, 1 ఇంచ్ తగ్గించుకున్న ఏం మనకు డాట్స్ కోసం వెళ్తుంది కాబట్టి సరిపోతుంది. మిడిల్లో 2.5 తీసుకోవాలి. ఈ డాట్ని కలుపుకుంటూ షేప్ పట్టి అంతే ఈజీగా చూడండి. ఒక 10 మినిట్స్లో మనకు ఇలాంటి కొలతలతో తొందరగా బ్లౌజ్ అయితే కటింగ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ 3ను 3.5 2.5 షేప్ పట్టి కూడా అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ షేప్ పట్టి చూడండి పర్ఫెక్ట్గా ఇలా పెట్టేసుకున్నాం మనకు షేప్ పట్టి కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది బ్యాక్. ఈ ఎక్స్ట్రా ఉన్నది ఏంటంటే డాట్ పెట్టేటప్పటికి మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. షేప్ పట్టి కూడా తక్కువ ఉందని అనుకోవద్దు, ఇప్పుడు డాట్ వేసేస్తే మనకు కరెక్ట్ సరిపోతుంది అనమాట ఇది కుట్టేటప్పటికి. ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కూడా నేను వేరే వీడియో అయితే షేర్ చేస్తాను, కర్వ్ స్కేల్ తోటి ఎలా గీసేది. ఇప్పుడు ఈ డిజైన్ కూడా చూసుకోవాలి మనకి ఎలా వచ్చేసింది. ఇప్పుడు పైకి ఇలా రావాలన్నమాట, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా. 4 ఫోల్డింగ్ సమానంగా చేసుకోండి, మెయిన్ క్లాత్ కాబట్టి. డిజైన్ పైకి ఉందా కిందికి ఉందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. హడావుడి కట్ చేసామనుకోండి డిజైన్ కిందికి వచ్చేసి బాగోదనమాట కుట్టేటప్పటికి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఈ హ్యాండ్స్ పక్క కర్వ్ ఉంది కదా, దీన్ని ఒక స్ట్రైట్గా ఒక కటింగ్ అయితే ఇచ్చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవచ్చు.
ఇలా ఇలా బ్యాక్ పార్ట్ కూడా నేను మిడిల్లో నీడిల్స్ కూడా పెట్టాను చూడండి, అంటే కదలకుండా ఉంటుంది. మెత్తటి క్లాత్ కదా, జారుతూ ఉంటుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఎందుకు కట్ చేయలేదంటే హ్యాండ్స్కి ఉంటాయి కదా, అందుకని కట్ చేయలేదు నేను. ఇప్పుడు ఫ్రంట్ కూడా చూడాలి. చూడండి ఇలా కిందికి వచ్చేసింది కదా డిజైన్, ఇట్లా పైకి ఉండాలి. పైకి ఉన్న పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము క్రాస్గా అయితే పెట్టేది ఉంటుంది. కింద ఇక్కడ షేప్ పట్టి కూడా రెడీ చేసి పిన్ పెట్టేసి ఇలా ఒకదానమ్మటి ఒకటి కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక 10-15 మినిట్స్లో అయితే బ్లౌజ్ కటింగ్ ఈజీగా అయిపోతుంది. బిగినర్స్కి కూడా కొలతలు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు తొందరగా. అయితే కొలతలు ఎలా మనము కొలత కొలుసుకోవాలి బ్లౌజ్ మెజర్మెంట్ తోటి అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ చెస్ట్ లూజ్ ఎలా తెలుసుకోవాలి, నడుము లూజ్ ఎలా తెలుసుకోవాలి, హుక్స్ పట్టి ఎలా పెట్టాలి అనేది అన్నీ పర్ఫెక్ట్గా ఫస్ట్ తెలుసుకున్న తర్వాతనే మనము కటింగ్ చేసేయాలన్నమాట. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అన్నీ మనము ఫోల్డ్ చేసేసి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. Okay friends, bye.